Hi friends, short fall ఉందనేది చిన్న విశ్లేషణ చేద్దాం. ఓకే అండి, ఇది ఇది సెవెన్ ఫిఫ్టీ నుంచి కిందకు వస్తూనే వచ్చింది. ఒకసారి అనేది వన్ సిక్స్టీ టూకి వెళ్ళి ఫోర్ థర్టీ అనేది ఫోర్ థర్టీ ట్రేడ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ షార్ట్ ఫాల్ వస్తూనే ఉన్నది. చూడండి, ఇది మంత్లీ క్యాండిల్ తీశాను. ఇక్కడ కొనొచ్చా లేకపోతే ఏమైనా డౌన్ ఫాల్ ఉందా ఒకసారి విశ్లేషణ చేద్దాం. ఇది ఎందుకు ఇక్కడ నుంచి డౌన్ ఫాల్ వచ్చింది అనేది ఒకసారి చూద్దాం. ఇదండి దీని ఫైనాన్షియల్ది చెక్ చేద్దాం, BANDHAN BANKది. అప్పుడు ఎందుకు డౌన్ ఫాల్ వచ్చింది అనేది తెలుస్తుంది. ఇంకోండి దీని బ్యాలెన్స్ షీట్, నెట్ ప్రాఫిట్, ఇంకోండి నెట్ ప్రాఫిట్ అనేది మైనస్లోకి వచ్చింది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే ఇది షార్ట్ ఫాల్ వచ్చింది. ఇంకోండి నెట్ ప్రాఫిట్ అనేది ఇంకోండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే ఎక్కువే ఉంది. టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే అనేది నెట్ ఫాల్ అనేది ప్రాఫిట్ అనేది మైనస్లోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ. అందుకు two thousand nineteen twenty twenty వన్లో కూడాను విపరీతం కిందకి వచ్చింది. ఇదిగోండి ట్వంటీ వన్ ఇదిగోండి ఇక్కడ నెట్ ప్రాఫిట్ అనేది ప్లస్లో రాకుండా మైనస్లో. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నదండి, తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు అనేది ప్లస్లోనే ఉన్నది. ఇదిగోండి మైనస్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే మైనస్ ఉంది. ఆ తర్వాత కొద్ది ప్రాఫిట్ తీసుకుంది, అలాగే రెవెన్యూ పెరుగుతూనే వచ్చింది. ప్రస్తుతానికైతే నైన్ థర్టీ సిక్స్ క్రోర్స్ అనేది నెట్ ప్రాఫిట్ అనేది ఉందండి. ఓకే ఇదిగోండి ఇది ఒకసారి కిందకు వచ్చింది. ఇది two thousand twenty March corona టైంలోని కిందకు వచ్చి మళ్ళీ ఫోర్ థర్టీ వరకు వెళ్ళి అక్కడి నుంచి ఒకే షార్ట్ ఫాల్ వచ్చింది. ఇది ఎక్కడ కొనవచ్చు అనేది ఒకసారి విశ్లేషణ చేద్దాం. ఇది కరెంట్ మార్కెట్ ప్రైస్ అనేది one sixty nine one seventy ఆడుతుందండి. ఎక్కడ బై చేయొచ్చు, దీని టార్గెట్ ఎంత, షార్ట్ టర్మ్ ఎంత, లాంగ్ టర్మ్ ఎంత అనేది ఒకసారి చూద్దాం. దీన్ని షేర్ హోల్డింగ్స్ అనేది ఎలా ఉన్నది అనేది ఒకసారి చూద్దాం. ఇంకా అండి ఈ షేర్ హోల్డింగ్స్, ఇంకోండి షేర్ హోల్డింగ్స్, ఇది మ్యూచువల్ ఫండ్ హోల్డింగ్స్. ఇంకోండి ఇప్పుడు ఇప్పుడే మ్యూచువల్ ఫండ్లోని ఈ స్టాక్లోని పెరుగుతూనే వచ్చింది. ఇంకోండి ఇది మ్యూచువల్ ఫండ్ పెరుగుతున్నది. ఇది ఎఫ్ఐఎల్స్ కూడాను ఫస్ట్ పెరిగి తర్వాత పెరిగి తర్వాత ఇప్పుడు తగ్గింది. ఎంత పర్సంటేజ్ ఉన్నది అనేది ఒకసారి చెక్ చేద్దాం.
ఇవ్వండి, ఇదంతా కూడాను హోల్డింగ్స్, ఇదంతా కూడాను promoters, mutual funds, F Ls, public, others ఉన్నారు. ఇది హోల్డింగ్స్. హోల్డింగ్స్ అయితే బాగా ఉన్నాయండి. మ్యూచువల్ ఫండ్స్లో కూడాను ఇప్పుడిప్పుడే ఇది ఎంటర్ అవుతుంది. ఇది లాంగ్ టర్మ్ కోసం మళ్ళీ సెవెన్ ఫిఫ్టీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. షార్ట్ టర్మ్ అనేది టార్గెట్ అంత నేను చెప్తాను నేను. ఇంకోండి, ఇదంతా కూడా ఎంత పర్సంటేజ్లో ఉన్నదని ఒకసారి చెక్ చేద్దాం. ఇంకోండి, ప్రమోటర్స్ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోని ఫార్టీ పర్సెంట్ ఉంది. ఎఫ్ఎల్స్ అనేది twenty six point seven percent ఉంది. డిఎల్స్ అనేది సిక్స్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది. పబ్లిక్ అనేది సిక్స్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఉంది. అదర్స్ అనేది జీరో పర్సెంటేజ్. ఇది యాక్చువల్ అనేది ప్రమోటర్స్ అనేది సేమ్ మెయింటైన్ చేస్తున్నారు. ఫస్ట్ అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్లోనైతే ఎఫ్ఎల్స్ అనేది ఎక్కువ ఉండి ఒకేసారి ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఎఫ్ఎల్స్ అనేది యాడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉందండి. ఓకే అండి, దీని ఫైనాన్షియల్ అనేది ఎలాగుందో ఒకసారి చెక్ చేద్దాం. ఫైనాన్షియల్ ఇంకా అండి, ఇది ఫైనాన్షియల్ దీని ఫైనాన్షియల్ ఒకసారి చెక్ చేద్దాం. ఇంకా అండి ఫైనాన్షియల్ ఇంకా అండి టూ థౌజండ్ ట్వంటీ వన్లోని నెట్ ప్రాఫిట్ అనేది బాగా డౌన్ అవ్వడం వల్ల ఈ స్టాక్ పడ్డది. ఇది లేదు లేదన్నా కూడా మూడు వేల కోట్లు అనేది మైనస్లోకి వెళ్ళింది. అక్కడ నుంచి కొద్ది రీకవర్ అయ్యి ప్రస్తుతానికి అనేది నైన్ థర్టీ సెవెన్ క్రోర్స్ అనేది నెట్ ప్రాఫిట్ ఉన్నదండి. వెళ్ళే హోల్డింగ్స్ మొత్తం షేర్ హోల్డింగ్స్ అంతా కూడా సిక్స్ థౌజండ్ నైంటీ ఫోర్ ఉన్నదండి. అక్కడ షేర్ హోల్డింగ్స్ అనేది తక్కువ ఉన్నది. ఇప్పుడు అన్ని కూడాను షేర్ హోల్డింగ్ టోటల్ రెవెన్యూ అనేది ఎంత ఉంది. ఇదైతే ఇక్కడ కొనొచ్చండి. నెక్స్ట్ టెక్నికల్ ఒకసారి చూద్దామండి. ఇవ్వండి, టెక్నికల్గా ఇది ఫిఫ్టీ డిఎంఏ దగ్గర ఉన్నదండి. ట్వంటీ డిఎంఏ నుంచి ఫిఫ్టీ డిఎంఏ వచ్చింది, అంటే one sixty nine. Next fifty two week లోలో ఉన్నది. దీన్ని ఇక్కడ క్యాచ్ చేయొచ్చండి. మల్టీ బగ్గర్ అనేది అయ్యే ఛాన్సెస్ ఉంది. కానీ ఇప్పుడు కూడాను ఇంకా బేరిష్ మోడ్లోనే ఉన్నది. కింద కొద్ది కింద కింద వచ్చిందంటే యాడ్ చేసుకుందాం. ఎక్కడ కొనొచ్చు అనేది ఒకసారి చూద్దాం. ఇవ్వండి, ఇది ఫిఫ్టీ టూ వీక్ లో కానించి వచ్చింది. ఇది మంచి మల్టీ బ్యాగర్ స్టాకే. కొద్ది ఫండమెంటల్ దీని ఆపరేటింగ్ అనేది కొద్ది బాగోక కింద పడింది. కింద పడి మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి కిందకు వచ్చింది. ఇదిగోండి, ఇది మంత్లీ క్యాండిల్. డే క్యాండిల్లో చూద్దామండి, ఎక్కడ బై చేద్దామండి.
ఇంకోండి ఇంకోండి వన్ సిక్స్టీ టూ. ఇదంటే ఇక్కడ కూడాను ఒకసారి వచ్చింది వన్ సిక్స్టీ టూ వచ్చి ఫోర్ ఫార్టీ ఫోర్ వరకు కూడా వెళ్ళింది. ఇంకోండి ఇక్కడ వచ్చింది, ఇంకోండి ఇక్కడికి వచ్చి ఒకేసారి ఫోర్ థర్టీ వరకు కూడాను వెళ్ళింది. ఓకే అండి, ఇది ఇక్కడ మనం బై చేయొచ్చండి. యాడ్ చేసుకున్నా కూడాను వన్ ఫిఫ్టీ దగ్గర యాడ్ చేయండి. నెక్స్ట్ మా టెలిగ్రామ్ ఛానల్లోనే జాయిన్ అవ్వండి. అక్కడ అనేది దీని ఎస్ఎల్ అనేది మెన్షన్ చేస్తూ ఉంటాం. దీని డిస్క్రిప్షన్ బాక్స్లోని టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది ప్రొవైడ్ చేసాం, దాన్ని జాయిన్ అవ్వండి. ఓకే అండి, ఏం చెప్పుకున్నాం అనేది ఒకసారి టైప్ చేసుకుందాం. BANDHAN BANK, BANDHAN BANK buy at one seventy, add more, add more one fifty, target short term target అయితే టూ సిక్స్టీ అండి, two sixty and medium term అయితే ఫోర్ థర్టీ, లాంగ్ టర్మ్ అనేది సెవెన్ ఫిఫ్టీ వరకు వచ్చే ఛాన్సెస్ ఉందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Is a not a SEBI register. Thank you.